And Ananya, come on stage boys. చూద్దాము వీళ్ళు ఏం మాట్లాడతారు. అనన్య అండ్ బుజ్జి, అదే sir sorry Bujji and Asif, Ananya and Kiran. ప్రతి వాళ్ళు ఆ, అన్నపూర్ణకి క్రెడిట్ ఇచ్చేయాలి. ఏదో ఒక రకంగా ఇక్కడ సంథింగ్ రాసుకొని వచ్చారు. ఓ ఓకే, అదే will see you on December twenty ninth. బాబు నువ్వేం రాసుకొని, ఓహో welcome back to. ఏం మాట్లాడాలనుకుంటున్నారు, ఏం రాసుకొని వచ్చారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ హాయ్ వచ్చిన అందరికీ. Thank you so much Nandini Reddy గారు, అడివి శేష్ అన్న, thank you so much for gracing this event. ఇది లవ్ స్టోరీ కాబట్టి పనిచేసిన వాళ్ళందరికీ I love you చెప్దాం అనుకుంటున్నా. అసలు లవ్ ఎలా చేయాలి, it can be parents, friends, ఎవరైనా సరే. నాకు ఫస్ట్ గుర్తొచ్చే పేరు రవికాంత్. Is like I love you బావా, I love you so much. మాకు ఒక్క నిమిషం కూడా కూర్చోడానికి తినడానికి కూడా బ్రేక్ ఇవ్వకుండా తీసిన మా డిఓపి గారికి thank you so much Suresh Raguthu గారు. అండ్ శ్రీచరణ్, కాన్సర్ట్ కొట్టి దొబ్బావు, చిత్తక్ కొట్టావు అసలు. అసలు ఇంక వేరే సినిమాలు ఏం చూసుకోక్కర్లా, కాన్సర్ట్ మన సినిమాకి వస్తే చాలు, ఫుల్ పండు పండగే. I love you so much Sricharan. Abburi Ravi గారు, thank you so much అండి, వెనక- ఆ, ఉండి గైడ్ చేసినందుకు. I love you so much sir. Nandini Reddy madam, మీరు అలా మొదలైంది అని తీశారు, మాకు చాలా మొదలైంది. And I love you so much and all your films. Sesh అన్న, ఎలా మెయింటైన్ చేస్తున్నావు అన్నా? I love you so much and you inspire us a lot. And ఇందులో జైరామ్ ఈశ్వర్ గారు హీరో ఫాదర్ క్యారెక్టర్ ప్లే చేశారు, యాదగిరి అని ముద్దు వచ్చేసారు. I love you so much. And hero mother Bindu గారు, I love you so much. Sanjana, Akshita, I love you so much. మాతో డ్యాన్స్లు ఫైట్లు కూడా చేయించారు. మా ఇంకా మాట్లాడు.
ఇంటరప్షన్ మిస్టర్ దాస్ కా దమ్కి విశ్వక్ సేన్.